నాజర్ Telugu సినిమా ప్రేక్షకులకు ఎంతో దగ్గరైన నటుడు. పుట్టింది తమిళనాడులో అయినా తెలుగు ప్రేక్షకులు మాత్రం ఈ నటుడిని చాలా బాగా ఆదరించారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించిన నాజర్ లేటెస్ట్గా ఇంటర్వ్యూలో చేసిన కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. గతంలో తన కుమారుడికి జరిగిన యాక్సిడెంట్ రోజులను గుర్తు చేసుకున్న నాజర్ సంచలన విషయాలు బయటపెట్టారు. యాక్సిడెంట్ వల్ల తన కుమారుడు పద్నాలుగు రోజులు కోమాలో ఉన్నాడని గుర్తు చేసుకున్నారు. స్పృహలోకి వచ్చిన తరువాత తల్లిదండ్రుల పేర్లు కాకుండా విజయ్ పేరు చెప్పినట్లు గుర్తు చేసుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో యాక్సిడెంట్ జరిగినట్టు చెప్పిన నాజర్ వారి జీవితాలను తమిళ స్టార్ హీరో విజయ్ ఎంత ప్రభావితం చేశారో వివరించారు. తన కుమారుడికి జరిగిన యాక్సిడెంట్ ఎంతో బాధాకరమని, అయితే అతడు ఆ ప్రమాదం నుంచి ధైర్యంగా బయటకు వచ్చాడని, అతడు విజయ్కి చాలా వీరాభిమాని అని, ప్రతి విషయంలో దళపతిని ఫాలో అవుతూ ఉంటాడని చెప్పుకొచ్చాడు. అలా చేయడమే యాక్సిడెంట్ సమయంలో అతడి జ్ఞాపక శక్తిని నిలిపిందన్నాడు. కోమాలో నుండి స్పృహలోకి రాగానే తమ పేర్లు చెబుతాడేమోనని అనుకున్నామని, కానీ విజయ్ పేరు చెప్పాడని నాజర్ చెప్పుకొచ్చాడు. వైద్యులు విజయ్ సినిమాలు పాటలు చూపించారని, అతనిలో వచ్చే మార్పులను గమనించామని, ఆ విషయం తెలుసుకున్న విజయ్ మా అబ్బాయిని కలిశారని, అప్పటి నుండి వాళ్ళిద్దరూ స్నేహితులయ్యారని, మా అబ్బాయికి ఇష్టమైన మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ విజయ్ గిఫ్ట్గా ఇచ్చాడని తెలిపారు. అందుకే విజయ్ ఎప్పటికీ తనకు చాలా స్పెషల్ అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం విజయ్ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో విజయ్ కాస్త సెన్సేషనల్ డెసిషన్స్ తీసుకున్నాడు. అతనికి ఇచ్చిన రెమ్యూనరేషన్ కూడా ఇండియాలో ఇప్పటి వరకు ఏ స్టార్ హీరో తీసుకోలేదు. ప్రస్తుతం తన కెరియర్లో అరవై తొమ్మిదవ సినిమా చేస్తున్న విజయ్ దీని తర్వాత రాజకీయాల్లో బిజీ అయి తమిళనాడు ఎన్నికల్లో పోటీ చేయనున్నాడు. ఇదే విజయ్ లాస్ట్ సినిమా అనే వార్తలు కూడా వస్తున్నాయి. విజయ్ కొన్నాళ్లుగా రాజకీయాల్లో బిజీగా ఉండడం, అలాగే పార్టీని కూడా స్థాపించడం వంటివి జరిగాయి. అటు తెలుగులో నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాను కూడా తమిళంలో రీమేక్ చేయడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. శ్రీలీల పాత్రలో మలయాళ హీరోయిన్ మమితా బైజు నటిస్తోంది. కాజల్ పాత్రను పూజా హెగ్డే ప్లే చేస్తున్నట్లు సమాచారం. ఇక నాజర్ కూడా విజయ్ పెట్టిన పార్టీలోకి వెళ్లే సంకేతాలు ఉన్నాయి.